అందరికీ శుభరాత్రి. నా పేరు శ్రీరామ శర్మ అంటారు. ఇప్పుడే ఫేస్బుక్లో నారాయణ వెంకటకృష్ణయ్య ఏపీ హేతువాద సంఘం అధ్యక్షులు అని వారు పెట్టినటువంటి ఒక వ్యాసాన్ని చదవడం జరిగింది. అదే అంబానీ పెళ్లి విషయంగా ఈ ఆషాఢమాసం అనేది ఏమీ లేదు, మరి పెళ్లి జరిగింది, మామూలుగా మన ప్రాంతాల్లో ఆషాఢమాసం అత్తారు ఇంట్లో కోడలు ఉండకూడదని ఇవన్నీ చెప్తూ ఉంటారు, ఏవో బ్రాహ్మణులు చేసేటటువంటి బూటక కబుర్లు ఇవన్నీ కూడా అని అంటారు అని దాంట్లో సారాంశం. అయితే దాంట్లో ప్రసక్తిగానే ముహూర్తాలు చూసి వశిష్ఠుడు పెట్టినటువంటి ముహూర్తానికి శ్రీరాములు రామచంద్రులు సీతారాములు ఏమయ్యారు, వాళ్ళంతా కూడా అడవుల పాలయ్యారు, కష్టాల పాలయ్యారు, చివరి భూమిలోకి వెళ్ళిపోయింది సీత అని. మంచిదే. అయితే దీంట్లో రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకు అంటే ఇది చూసి పాపం యంగ్స్టర్స్ అది నిజమే కదా అనేటటువంటి ఒక అభిప్రాయంలోకి వచ్చే అవకాశం కూడా ఉంది. వీటిలో తూచ టూకీగా మనం మాట్లాడుకుంటే అసలు ఆషాఢమాసం అనేటటువంటిది పండితులు కనుక ముహూర్తాలు లేవు అంటే నష్టపోయేది పండితులే కదా. ముహూర్తాలు లేక ఎంతోమంది బ్రాహ్మలు ఖాళీగా కూర్చుంటూ ఉంటారు. ముహూర్తాలు ఉంటేనే వాళ్ళ డబ్బులు. సంవత్సరం అంతా ముహూర్తాలు ఉన్నాయ్యా అని మూడు వందల అరవై ఐదు రోజులు ముహూర్తాలు పెట్టుకుంటే అందరికీ బాగుంటుంది. ఒకే రోజు ఇప్పుడు ఇప్పుడు మూడు నెలలు మూఢం వచ్చింది, తర్వాత మూడాలు వెళ్ళిన తర్వాత శ్రావణ మాసం ఒక్కటి ముహూర్తాలు అని పెట్టారు. ఒక్కళ్ళు ఒకే శ్రావణ మాసంలో ఎంతోమందికి పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు ఇవన్నీ అవసరం వస్తాయి. ఒక బ్రాహ్మడు ఒకరోజు ఒక పెళ్లి చేయగలుగుతాడు తప్పితే ముప్పై పెళ్ళిళ్ళు చేయలేడు కదా. అయినా అయితే అలా నష్టపోయేది బ్రాహ్మడైనప్పటికీ బ్రాహ్మడు ఎందుకు పెట్టాల్సి వస్తుంది? ఇది ఒక విషయం. అయితే అది సౌరమానం, చాంద్రమానం, బార్హస్పత్యమానాలు అని కాల భేద భేదాలు ఉంటాయి. భేదాలు బట్టి ముహూర్తాలు మారుతాయని ఇది కొంచెం అవగాహన ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. ఎలాగైతే చలి ప్రదేశాల్లోకి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఆహార వ్యవహారాలు, వస్త్ర వేషధారణలు అన్నీ అక్కడ తగ్గ విధానంగా వాళ్ళు అనుకూలంగా ఉంటారో, ఇలా వేడి ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఎలాగైతే వాళ్ళ ఆహార వ్యవహారాలను పెట్టుకుంటారో, ఇది మనకు కనిపించే భౌతికమైనటువంటి వాతావరణం సూర్య గమనాన్ని, గురు బృహస్పతి గమనాన్ని, చంద్రగమనాన్ని అనుసరించుకుంటూ ఈ ప్రాంతాల వాళ్ళు దీన్ని ఫాలో అవ్వాలి అని పెద్దవాళ్ళు ఏవైతే చెప్పారో దాన్ని బట్టి ఈ మానాల్ని వాళ్ళు పాటిస్తూ వచ్చారు. మరి ఆ గ్రహం మీద ఉండేటువంటి ప్రభావం, ఆ గ్రహం యొక్క ప్రభావం ఆ ప్రాంతాలలో ఎలా ఉంటుంది అనేటటువంటిది మనం భౌతిక చక్షుషులకు కనిపించదు. సరే, ఇంకా రాముడి విషయానికి వస్తే వశిష్ఠుడు పెట్టిన ముహూర్తానికి ఎలా జరిగింది అంటే అక్కడ రావణాసుర సంహారం జరిగింది. రావణాసుర సంహారానికే ఆయన సీతా పరిణయ ముహూర్తం పెట్టారు అని. సరే, ఇదంతా కూడా మీరు సమర్థించుకుంటారండి అంటారు. సరే, మీరు మాట్లాడిన దాంట్లో మాట్లాడుకుంటే రాముడు అరణ్యవాసానికి వెళ్ళింది పన్నెండే సంవత్సరాలు, మిగతాది ఆయన ఎంతకాలం బ్రతికారు అనేది కూడా అదే రామాయణంలో చూడాలిగా. అసలు నాకు తెలియక రాముడు వశిష్ఠుడు ముహూర్తానికి పెట్టిన ముహూర్తం తప్పు కాబట్టే ఇలా పడ్డాడు అని ఆ హేతువాది మాట్లాడితే, వశిష్ఠుడు ఉన్నాడని, రాముడు ఉన్నాడని, రాముడు పెట్టిన ముహూర్తానికి ఇవన్నీ జరిగాయని అని ఒప్పుకున్నట్లే కదా. అప్పుడు నాస్తికుడు హేతువాది ఎలా అవుతారు? రామాయణం లేదని కదా వాళ్ళ ప్రధానం సిద్ధాంతం. సరే, ఇప్పుడు రాముడు పదకొండు వందల సంవత్సరాలు బ్రతికాడని అదే రామాయణంలో ఉంది. దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాని చ అని పదకొండు వందల సంవత్సరాలు ఆయన రాజ్య పరిపాలన చేశాడు అని. ఆయన రాజ్య పరిపాలన చేసే మునుపు అంటే చివరిలో ఆయన అవతార పరిసమాప్తి చేసే మునుపు సీతాదేవి గర్భవతి అవ్వడం, ఆవిడ్ని అరణ్యానికి పంపించడం, లవకుశులు పుట్టి వాళ్ళకి పదహారు సంవత్సరాలు వచ్చినప్పుడు వాళ్ళకి పట్టాభిషేకం చేసి రాముల వారు వెళ్ళారు అంటే దగ్గర దగ్గర పదకొండు వందల డెబ్భై సంవత్సరాలు పైగా ఆయన జీవించారు. చివర్లో ఆయన సంతానాన్ని పొందారు. మరి దీన్ని ఒప్పుకుంటారా? మరి ఈ రోజుల్లో వంద సంవత్సరాలు ముసలివాడు పిల్లల్ని కన్నారంటే ఒప్పుకునే పరిస్థితి? మరి ఆ రోజు ఆ రోజుల్లో ఎలా జరిగిందో అనేది మనం దాన్ని భౌతికంగా ఆలోచించగలమా? ఇది రామాయణం కల్పితము అనుకుంటే కల్పిత గాథగా చూడాలి, లేదా నిజము అనుకుంటే నిజంగా చూడాలి. రెండు పెనవేసి మనకు నచ్చిన విషయాలేమో కల్పితాలని, నచ్చని విషయాలేమో వాస్తవాలని పెట్టడం, లేకపోతే నచ్చిన విషయాలు కల్పిత, నచ్చని విషయాలు కల్పితాలు, నచ్చిన విషయాలు ఎలా అని మనకి ఎలా తోస్తే అలాగా ఆ విషయంలోంచి తీసుకుని ఏదో మనం మాట్లాడడం గొప్పగా దొరికింది కదా ఆషాఢ మాసం అని చెప్పడం సరైన విధానం కాదు. మన పెద్దవాళ్ళు మనం మూలంగా గమనించాల్సింది ఏంటంటే, మన పెద్దవాళ్ళు మనకన్నా చాలా తెలివిగల వాళ్ళు. అంత తెలివిగల వాళ్ళు ఒక పరిస్థితి చేశారు అంటే ఇప్పటికే మనం చాలా విషయాలు చెప్తూ ఉంటాం. పూర్వం వాళ్ళు ఎంత బాగా ఆలోచించారా, ఇంత జాగ్రత్తగా ఉన్నారా, ఇంత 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 ప్లానింగ్గా ఉన్నారా అని. మరి ఈ రోజుల్లో మనకి ఇన్ని సదుపాయాలు ఉన్నా మనం అలా ఉండలేకపోతున్నాం. కనీసం ఆరోగ్యాన్ని, ఆయుష్ను కూడా మనం వాళ్ళు లీడ్ చేసినట్టుగా చేయలేకపోతున్నాం. దాన్ని ఏం చేస్తామంటే అన్నీ మారిపోయాయి, అన్నీ కలుషితాలు అయిపోయాయి అని అంటున్నాం. కలుషితం చేసింది మనమే కదా. అంటే మనకి ఆ ఎబిలిటీస్ లేవు, ఎలిజిబిలిటీస్ లేవు. పూర్వం వాళ్ళు చేసిన అంత మేధావిగా వాళ్ళు ఆలోచించి వాళ్ళు ఒక పరి ఒక పద్ధతిని, ఒక పరిస్థితిని, ఒక సంప్రదాయాన్ని వాళ్ళు ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా దాంట్లో ఇంకా మనకి చాలా పనులు ఉన్నాయి. మనకి ఈరోజు ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి సెల్ ఫోన్లు ఇవన్నీ వ్యవహారాలు ఉన్నాయి. మనకి మన గురించి కానీ, మన చరిత్రల గురించి కానీ, మన పురాణాల గురించి కానీ ఆలోచించే సమయం ఏమాత్రమూ లేదు. కానీ పూర్వీకులకి ఇవన్నీ లేకపోవడం వల్ల వాళ్ళు వాటి మీదే పరిశ్రమ చేశారు. అంత పరిశ్రమ చేసి అంతమంది కలిసి ఒక ఇది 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 నిజమైన విషయం, ఇది సత్యమైన విషయం అని ఒక విషయాన్ని మనకి తెలియ తెలియజేసినప్పుడు దాన్ని మనం వీలైతే ఫాలో అవ్వాలి. నాకు ఫాలో అవ్వడం ఇంట్రెస్ట్ లేదండి అంటే సైలెంట్గా ఉండాలి తప్పితే ఇటువంటి తెలిసి తెలియని మాటలు మాట్లాడి రాబోయే తరాల వాళ్ళు పాపం ఈ వ్యాసం ఒక్కటి చూసుకుని నిజమే కదా, ఇవన్నీ లేవు కదా, మరి ఆషాఢ మాసంలో ఎలా చేస్తారు అని వాళ్ళు అనుకుంటారు. అందుకనే ఇంత గ్లోబలైజేషన్ లేని రోజుల్లో ఏ ప్రాంతానికి ఆ ప్రాంతమే ఉండేది కాబట్టి ఆ గ్రామ పురోహితుడని, ఆ ప్రాంతీయ ఆచారం అని ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు అంత గ్లోబలైజేషన్ పెరిగిపోయింది. ఇప్పుడు అన్నీ కూడా మనం తెచ్చేసుకుంటున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ వారాహి నవరాత్రి అని ఇవన్నీ విషయాలు, ఇవన్నీ ఎక్కడెక్కడి నుంచో ఉన్నవన్నీ మనం పెట్టేసుకుంటున్నాం. ఈ పెట్టేసుకోవడంలో రేపొద్దున్న ఆ ఆషాఢ మాసమైనా పర్వాలేదండి, ఇప్పటికే చూస్తూ ఉంటాం, ఫారెన్ నుంచి వస్తారు.
ఈయన ఈయన కొన్ని రోజులే ఉంటారండి, ఈ లోపల ఏదో ఒక ముహూర్తం చూసి పెట్టేసేయండి అంటారు. అలా ముహూర్తాలు లేవమ్మా అంటే ఆ బార్హస్పత్యమానంగా పెట్టేసేయండి, తమిళనాడు పద్ధతిలో పెట్టేసేయండి, అదే ఉత్తరాది పద్ధతిలో పెట్టేసేయండి అని చెప్పేసే ప్రభా ప్రమాదం కూడా ఉంది. మనం ఏ ప్రాంతీయులమో, ఏ డిఎన్ఏ మనలో ప్రవహిస్తోందో, మనం ఎక్కడ ఉంటున్నాం అనేటటువంటి విషయాలన్నీ కూడా బేస్ బేస్ చేసుకుని ఒక ముహూర్త నిర్ధారణ అనేది పండితులు చేస్తూ ఉంటారు. కాబట్టి ఒక విషయాన్ని మనం మాట్లాడేటప్పుడు సమగ్రంగా ఆ విషయాన్ని తెలుసుకోవాలి తప్పితే వినికిడిగా కొన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకుని అలా పూర్వం నుంచి ఆ వ్యాసంలో వారు పెట్టినటువంటి త్రిపురనేని, గోరా ఇత్యాదులు అందరూ కూడా పెరియ పెరియార్ వీళ్ళందరూ కూడా సమగ్రంగా దీంట్లో పరిశ్రమ చేసి పక్కకు వెళ్ళారని నేను అనుకోను, చేసి ఉండొచ్చు నేను అనుకోను. ఎందుకంటే సమగ్రంగా దీంట్లో పరిశ్రమ చేసినట్లయితే ఇది శాస్త్రీయ అంశాలు, ఇవి లాజికల్గా ప్రూవ్ అయినవి అని మన గ్రంథాలే లాజిక్ కోసమే పరితపించాయి. ఎన్నో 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 గ్రంథాలు, వాద గ్రంథాలను ఉంటాయి. ఇవన్నిట్లో మనకితో మనకి కూడా రాని డౌట్స్ అన్నీ అక్కడ పెట్టి దానికి మళ్ళీ పూర్వపక్షము అని దాన్ని మళ్ళీ క్రాస్ ఎగ్జామిన్ చేసి ఒక విషయాన్ని వాళ్ళు పండితులందరూ తీసుకొచ్చారు. అందువల్ల తెలిసి తెలియక ఎవరు కూడా ఇటువంటి వాటికి మీరు స్పందించి, లేకపోతే అంటే స్పందించడం అంటే మంచిగా దాన్ని ఖండించడానికి స్పందించండి, దాన్ని ఫాలో అవ్వాలి అనే ఆలోచన పెట్టుకోవద్దని మేము అందరం కూడా అందరినీ తెలియజేస్తూ, ఏదో నాకు తెలుసున్నంతలో ఉన్న జ్ఞానాన్ని మీకు చెప్పాను. దీంట్లో ఇలాగే వాళ్ళ వాళ్ళకి తెలుసున్న జ్ఞానాలు చెప్తూ ఉంటే, అంటే మనలో మన మన ట్రెడిషన్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని తర్వాత తరాల వాళ్ళకి అందించడం వల్ల ఉపయోగం ఉంటుంది. కానీ ఎక్కడో చిన్న చిన్న లోపాలు జరిగాయని, లేకపోతే లోపంగా మనకు కనిపిస్తోందని అదే నిర్ధారణ అదే నిజము అని చెప్పడం వల్ల మనము తప్పు చేస్తున్న వాళ్ళం అవుతాం తప్పితే మన వల్ల సమాజానికి ఏ రకమైనటువంటి ప్రయాగం ప్రయోజనము ఉండదు అని మరొక్కసారి అందరికీ సవినయంగా తెలియజేస్తూ జై శ్రీరామ్.